రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించబోయేది యువత. ఈరోజు అవినీతి అంతం చేయాలన్నా, అభివృద్ధి చేయాలన్నా, అది దేశంలో కావచ్చు, రాష్ట్రాలలో కావచ్చు, గ్రామాలలో కావచ్చు, అవినీతి అంతం చేయాలన్నా, అభివృద్ధి చేయాలన్నా వచ్చే రోజుల్లో యువత చాలా మేజర్ రోల్ ప్లే చేయబోతుంది. ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు గతంలో అటు తెలంగాణ కావచ్చు, ఇటు మన ప్రాంతంలో కావచ్చు, చదువుకున్న పిల్లలకి ఎక్కువ శాతము ఉద్యోగాల అవకాశాలు ఇప్పించింది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ కావచ్చు, ఇతర దేశాలలో ఉద్యోగాలు చేయడానికి ఎంతో మంది, కొన్ని వేల లక్షల మంది శిక్షణ పొందింది తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా రాష్ట్రం విభజన జరిగిన తర్వాత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో ఎంతో మంది పేద విద్యార్థులకి విద్యను అందించి విదేశాలకు అవసరమైతే విదేశాలకు కూడా వెళ్ళి చదివించడమే కాకుండా వాళ్ళకి చదువు అయిపోయిన వెంటనే ఉద్యోగాలు ఇప్పించింది తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. కానీ ఇప్పుడు యువత పరిస్థితి ఏ విధంగా తయారైందంటే, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యువతని చదువు దిశలో, ఉద్యోగాల దిశలో తీసుకెళ్లకుండా ఈరోజు చదువుకున్న పిల్లలతో మద్యం అమ్మించే నీచమైన సంస్కృతిని తీసుకొచ్చింది వైసీపీ ప్రభుత్వం. తల్లిదండ్రులు నా కొడుకు వైన్ షాప్ లో మద్యం అమ్ముతున్నాడని ఎవరైనా గర్వంగా చెప్పుకోగలుగుతారా అండి? కానీ ఆ పరిస్థితికి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. ఈరోజు ఉద్యోగాల అవకాశాలు లేక, ఉద్యోగాలు లేక చదువు మధ్యలోనే ఆపేయడం వల్ల ఎంతో మంది విద్యార్థులు, ఎంతో మంది యువత, గ్రాడ్యుయేట్స్ పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలీ పనులు చేసుకోవాల్సిన కర్మ ఈరోజు మన రాష్ట్ర పిల్లలకి పట్టింది. ఎంతో మంది చదువుకున్న పిల్లలు ఉద్యోగాల అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకి వెళ్ళి కూలి పనులు చేయడం ఒక లెక్క, గ్రాడ్యుయేట్స్ ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాల అవకాశాలు లేక దాదాపుగా 2500 మంది గ్రాడ్యుయేట్స్ ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు మన రాష్ట్రానికి కల్పించడం జరిగింది.
యువత చేతిలో ఉద్యోగాలు పెట్టాల, యువత చేతిలో భవిష్యత్తు ఉంటుందని చెప్పి అనుకున్నాము. కానీ యువత చేతిలో ఇప్పుడు ఏం దొరుకుతుంది? డ్రగ్స్, గంజాయి. ఈ విధంగా ఈ యువతని తప్పుదారి పట్టించి వాళ్ళ జీవితాలతో ఆడుకోవడమే కాకుండా మద్యం మత్తులో రాష్ట్ర ప్రజలందరినీ కూడా పెట్టి ఆ మత్తులో ఉన్న ప్రజలని వాళ్ళ జీవితాలని గుప్పెట్లో పెట్టుకొని ఆడిస్తుంది వైసీపీ ప్రభుత్వం. ఇంకా ఇందులో నుంచి బయటికి ఎప్పుడు వస్తారు? ఎప్పుడు యువత దేశాన్ని నడిపిస్తుంది? ఈ విధంగా పరిస్థితి ఉంటే యువత రాష్ట్రాలను ఎట్లా నడిపిస్తున్నారు? ఈ పరిస్థితే ఉంటే యువత గ్రామాలలో ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? ఈరోజు యువత రాజకీయాలకి రావాలా, యువత రాజకీయాలకు రావాలా అని చెప్పి పెద్ద పెద్ద నాయకులు చాలా మంది స్టేట్మెంట్ ఇస్తారు. కానీ రాజకీయాలు ఈ విధంగా తయారై ఉంటే ఏ విధంగా వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారు? వచ్చినా కూడా ఏం చేయగలుగుతారు? ఈరోజు ఎంతో మంది చదువుకున్న పిల్లలు, చాలా టాలెంట్ ఉన్న పిల్లలు ఈరోజు ఇంటింటికి వెళ్తున్నాం. ఏ ఇంటికి వెళ్ళినా చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఏ ఇంటికి వెళ్ళినా ఉద్యోగం చేస్తున్న పిల్లలు ఉన్నారు. ఏదర్ ఉద్యోగం పక్క రాష్ట్రంలోనే చేస్తుండాలా, లేదా మన రాష్ట్రంలో వ్యవసాయం అన్నా చేస్తుంటారు. కానీ మేము చదువుకున్న చదువుకి మన రాష్ట్రంలో, మన మండలాల్లో, మన గ్రామాలలో ఉద్యోగాలు మేము చేసుకోగలుగుతున్నామని ఎవరైనా చెప్పుకోగలుగుతారా? ఇంకా వాలంటీర్లు అదో పెద్ద జోక్. వాలంటీర్ల ద్వారా ప్రజలకి మేలు చేశాము, యువతకు ఉద్యోగాలు ఇప్పించామని చెప్పేది శుద్ధ దండగైన మాటలు. వాలంటీర్లు పేరుతో యువతని తప్పుదావ పట్టించడమే కాకుండా యువతని బ్లాక్ మెయిలర్లుగా, యువతని ఈ విధంగా తప్పుదావ పట్టించి వాళ్ళ ద్వారా తప్పు చేపిస్తున్నారు. ఈరోజు దయచేసి కొత్త ఓటర్లు చాలా మంది ఈరోజు 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఫస్ట్ టైం ఓటర్స్ ఎంతో మంది ఓటు నమోదు చేసుకోవడం జరిగింది. ఒక అవేర్నెస్ ప్రోగ్రాము, ఇదేదో తెలుగుదేశం పార్టీకే ఓటేయండి, మేమే గొప్పలు చేసాం, మేమే చేసామని చెప్పుకోనని కాదు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్. యువత ముందుకు వచ్చి ఓటు వేయాలి. ఎవరికి వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు, ఎవరి కోసం వేస్తున్నారు, ఆ నాయకుడు ఎట్లా మీ దృష్టిలో రేపు పొద్దున ఎమ్మెల్యేగా గెలిస్తే మీకు మీ గ్రామంకి, మీ నియోజకవర్గానికి, మీ మండలాలకి ఏ విధంగా న్యాయం చేస్తాడని హామీ ఇచ్చాడనే ఒక అవగాహనతో ఓటర్లు ఓటేయాలని చెప్పి కూడా, కొత్త ఓటర్లు ఓటేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు వేసే ఓటు ద్వారా మీ గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. మీరు వేసే ఓటు వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మీరు వేసే ఓటు ద్వారా దేశము ముందుకు వెళ్తుంది. కానీ మేమెందుకు ఓటేయాలా? ఫోన్లలో బిజీగా ఉండి చాటింగ్లు చేసుకుంటూ ఈరోజు మీరు ఒక ఓటు వేయకపోతే ఏమవుతుందని చెప్పి కొంత లక్షల మంది యువత అనుకుంటే, ఆ స్థానంలోకి మంచి చేయాలనుకుని వచ్చే స్థానంలోకి చెడు చేసే వాళ్ళు వస్తారు, నాశనం లేపే వాళ్ళు వస్తారు, దౌర్జన్యాలు చేసే వాళ్ళు వస్తారు. అది అవకాశం ఇవ్వాలి. యువత కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటు వేయాలని చెప్పి నమ్మి మోసపోయి ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా తయారైందో ఒకసారి మీరందరూ కూడా చూడండి. ఈరోజు నేను చాలా గ్రామాలకి వెళ్ళాను. యువత బెంగళూరులో, హైదరాబాద్లో, చెన్నైలో ఉద్యోగం చేస్తున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇద్దరు ముగ్గురితో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది కూడా, మేము అక్కడ ఎక్కడో ఉద్యోగం చేస్తుంటాము, ఇక్కడ మా తండ్రి వైసీపీలో వాళ్ళకు ఓట్లు వేయలేదని చెప్పి, వైసీపీ నాయకుడు కాదని చెప్పి వైసీపీ ప్రభుత్వం మా నాన్న భూమిని కబ్జా చేసినారు, మా నాయన మీద తప్పుడు కేసులు పెట్టినారు, నా తల్లిదండ్రులని కొట్టినారు అని ఈ విధంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకి రాకుండా ఉండాలి అంటే తప్పకుండా సరైన వ్యక్తికి ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ ఎంత గొప్ప కార్యక్రమం అది. కానీ ఈరోజు ఏమైంది? తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పి సరైన టైంలో తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేయకపోవడం వల్ల ఎంతమంది చదువు మధ్యలో ఆగిపోవాల్సి వచ్చింది. అంతేకాకుండా ఈరోజు యువతని ఏ విధంగా వాడుకోవాలో ఆ విధంగా వాడుకుంటున్నారు. స్పెషల్ స్టేటస్ అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు స్పెషల్ స్టేటస్, ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుంది, అవసరమైతే కేంద్ర మెడలు వంచి మరీ మేము పోరాటాలు చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి ఈరోజు పరిస్థితి ఏ విధంగా తయారైంది. స్పెషల్ స్టేటస్ కాదు కదా, బీజేపీ వాళ్ళని స్పెషల్ టీ కూడా అడగలేకపోయినారు. అది ఇది వైసీపీ ప్రభుత్వము పరిపాలన. మూడు రాజధానుల పేరుతో ఈరోజు రాయలసీమని విభజన చేసి, రాష్ట్ర ప్రజల విభజన చేసి పరిపాలించాలనుకున్నారు. ఏమైంది? ఒకటి కాదు కదా, రెండు కాదు కదా, మూడు కాదు, అసలు రాజధాని లేకుండా పోయింది మన రాష్ట్రానికి. సిగ్గుచేటు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే యువతకి చాలా పెద్ద పీఠం వేస్తామనుకున్నారు. కానీ యువత ఈరోజు వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారని ఎవరు కూడా గ్రహించలేకపోయినారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా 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 కార్యక్రమాలు యువతకి చేస్తామని చెప్పి మాట తప్పడం జరిగింది. రాష్ట్రంలో యువత పడే ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు లోకేష్ అన్న గారి పాదయాత్రలో ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క గ్రామంలో యువత పడే ఇబ్బందులు తెలుసుకోవడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతే లోకేష్ అన్న గారి నాయకత్వంలో 20 లక్షల మందికి రాష్ట్రంలో ఉద్యోగాలు ఇప్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా అది జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉంటుంది, పరిశ్రమలకి ఎంత పెద్ద పీఠం వేస్తారు, ఈరోజు ఏదైనా పరిశ్రమ పెట్టడానికి ముందుకు వచ్చిన వాళ్ళకి ఏ విధంగా కన్వీనియంట్ గా వాళ్ళకి అన్ని విధాలుగా సౌకర్యాలు ఇస్తారనేది కూడా ప్రతి ఒక్కరికి, దేశంలో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తే పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, పిల్లలు బాగుపడతారు అని చెప్పి ఒక నమ్మకం ఈ రాష్ట్ర ప్రజలకు ఇంకా ఉంది. 20 లక్షల ఉద్యోగాలు రావడమే కాకుండా నిరుద్యోగ వృత్తి కింద ఎవరైతే గ్రాడ్యుయేట్ చేసుకొని ఉద్యోగం లేక ఇంట్లో ఉన్నారో వాళ్ళకి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ కావాలన్నా, ఏదైనా అప్లై చేయాలంటే కూడా ఇబ్బంది పడకుండా ఉండాలా, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ఉండాలని చెప్పి నెలకి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా లోకేష్ అన్న గారు మాట ఇవ్వడం జరిగింది. ఇవన్నీ దయచేసి యువత, ప్రజలు అందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద, ప్రతి ఒక్క కుటుంబం కాదు, ప్రతి ఒక్క వ్యక్తి పైన 2,80,000 రూపాయలు అప్పు ఉంది. 2,80,000 రూపాయలు ప్రతి ఒక్కరి మీద, ప్రతి ఒక్క వ్యక్తి పైన అప్పు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ అప్పుని ఏ విధంగా భర్తీ చేస్తారంటే ఆ భారం అంతా తీసుకొచ్చి మన నెత్తి మీద పెడతారు. కరెంటు ఛార్జీలు పెంచినారు, ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచినారు, నిత్యావసర సరుకులు రేట్లు పెంచినారు, పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచినారు. ఈ భారం అంతా ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద పడుతుంది, వచ్చే తరాల మీద పడుతుంది, చదువుకున్న పిల్లల మీద పడుతుంది. సో దయచేసి ప్రజలందరూ కూడా ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని సరైన వ్యక్తికి ఓటు వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యువత కళ్ళు తెరిచి మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఏ నాయకులు ఏ విధంగా పరిపాలన చేశారు, ఈ 5 సంవత్సరాలు ఎందుకు మీరు పరిపాలన చేయలేకపోయినారు, ఈ 5 సంవత్సరాలు ఎందుకు మీరు అభివృద్ధి చేయలేకపోయినారని చెప్పి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అది ఎవరైనా సరే, రేపు పొద్దున మేం పని చేయకపోయినా కూడా మీరు తప్పకుండా యువత ప్రశ్నించాలా. ప్రశ్నిస్తారనే భయంతో అయినా రాజకీయ నాయకులు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దయచేసి మొదటిసారి ఏదో వ్యక్తులను చూసో లేకపోతే వాళ్ళ వెనుకలున్న బ్యాక్గ్రౌండ్ చూసో పార్టీలను చూసో కాకుండా ఆ వ్యక్తి మా కోసం ఏం చేస్తాడు, ఆ వ్యక్తి మా గ్రామాలకి నియోజకవర్గాలకి ఏం చేస్తాడు, చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనే ఒక అవగాహనతో ఓటేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరొకసారి ఫస్ట్ టైం ఓటర్స్ కి నేను విజ్ఞప్తి చేసుకుంటూ వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు ఓటేసే హక్కు రావడం అనేది అంత చిన్న విషయం కాదు.
సో దయచేసి ఆ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటున్నారు కాబట్టి మీ అందరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, తప్పకుండా మీ ఓటుని కరెక్ట్ వ్యక్తికి ఓటు వేసి ఎన్నుకోవాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అదే విధంగా రేపు ఆళ్లగడ్డలో రామలింగారెడ్డి కళ్యాణ మంటపంలో ఫస్ట్ టైం ఓటర్స్ కి ఒక మీటింగ్ అరేంజ్ చేయడం జరుగుతుంది. So first time voters interest ఉన్న వాళ్ళు దయచేసి ప్రతి ఒక్కరు కూడా అవగాహన తెలుసుకోవడం కోసం కూడా రేపు 10 గంటలకి రామలింగారెడ్డి గారి కళ్యాణ మంటపంకి ఆళ్లగడ్డ టౌన్ లో తప్పకుండా అందరు రావాలని చెప్పి కూడా కోరుకుంటూ, మరొకసారి అందరికి కూడా కంగ్రాచులేషన్స్. అంతేకాకుండా ఈ రోజు జగత్ విఖ్యాత్ రెడ్డి లోకేష్ అన్న గారు కొన్ని బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. నా నంద్యాల పార్లమెంట్ లో ఫస్ట్ టైం ఓటర్స్ ఈ అవగాహన ప్రోగ్రామ్ కి ప్రతి ఒక్క నియోజకవర్గానికి వెళ్లి యువతని కలుసుకొని, ఫస్ట్ టైం ఓటర్స్ ని కలుసుకొని వాళ్ళకి ఒక ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు ఏ విధంగా ఓటు వేయాలా, ఏ విధంగా ఈరోజు పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు మోటివేట్ చేయాలని చెప్పి ఒక బాధ్యత కూడా జగత్ విఖ్యాత్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి తను కూడా ఆ బాధ్యత కంప్లీట్ ఇంట్రెస్ట్ తోటి ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేస్తాడని నమ్మకం కూడా మా అందరికి కూడా ఉంది. సో రేపు జరిగే ప్రోగ్రామ్ కి ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము.
నా నమస్కారాలు. ఈరోజు ఒక కోట కట్టాలన్నా, ఒక కోటని బద్దలు కొట్టాలన్నా కేవలం ఒక యువతతోనే అది సాధ్యమవుతుంది. ఈరోజు ఈ 18 నుంచి 25 సంవత్సరాలు లోపున్న ఫస్ట్ టైం ఓటర్స్ అందరినీ కలుసుకోవాలని చెప్పి పార్టీ ఒక కొత్త ప్రోగ్రామ్ అనేది, ఒక కొత్త క్యాంపెయిన్ అనేది లాంచ్ చేసింది. దాని పేరు My First Vote to CBN. అంటే ఈ 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వాళ్ళకి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన పొట్ట మనకు తెలియకుండానే ఎలా కొడుతున్నారు, రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి అభివృద్ధి ఎలా జరుగుతుందని చెప్పి ఒక క్యాంపెయినింగ్ యువతలోకి తీసుకొని వెళ్ళడానికి శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇది ఒక క్యాంపెయిన్ లాంచ్ చేయడం జరిగింది. మరి ఈరోజు యువత పరిస్థితి చూసుకుంటే ఎంత అధ్వానంగా ఉందంటే, ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క మీటింగ్ లో చెప్పుకుంటూ వచ్చినారు. ఆయన ముఖ్యమంత్రి అయిన ఒక్క సంవత్సరంలోనే 2,35,000 ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నాడు. కానీ ఈ రోజు మనం చూసుకుంటే డిగ్రీ చదువుకున్న పిల్లలతో మందమ్మిస్తున్నారు. ఈరోజు ఇంటింటికి పంపించి వాలంటీర్లుగా వాడుకుంటున్నారు. నిజంగా 2 లక్షలు కాదు కదా, కేవలం వాలంటీర్ ఉద్యోగాలు, వైన్ షాప్ <clears throat> ఉద్యోగాలు పక్కన పెడితే ఒక్క గవర్నమెంట్ ఉద్యోగానికి క్యాలెండర్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు.
మరి మనం చూసుకోవాలి, ఈరోజు ఉద్యోగాలు లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి విదేశీ విద్య అని చెప్పి ఒక పథకం అనౌన్స్ చేసినారు. అంటే మన పేద పిల్లలు ఎవరైనా పై చదువులు చదువుకోవడానికి విదేశాలకి పోవడానికి ఎన్నో రకాలుగా గవర్నమెంట్ సహకరించేది. ఈరోజు అది కట్ చేసినారు. ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కూల్ అంటే ఈరోజు మన ఊర్లలో, మన పల్లెలలో ఎన్నో రకాల కార్పొరేట్ స్కూళ్ళు వస్తున్నాయి. ఈరోజు మన పిల్లలు ఎక్కడ తగ్గకుండా ఈరోజు ఎవరితోనైనా పోటీ పడి చదువుకోవాలని చెప్పి ఈరోజు ఆ కార్పొరేట్ స్కూళ్ళలో చదువుకోవడానికి కూడా ఈరోజు ప్రభుత్వం సహకరించింది. మరి అదే విధంగా గురుకుల పాఠశాల స్కూళ్ళల్లో మన బీసీ సోదరులకు కానీ, మరి బడుగు బలహీన వర్గాలకు కానీ చదువుకోవడానికి ఒక మంచి అవకాశం వచ్చేది. కానీ ఈరోజు గురుకుల పాఠశాల స్కూల్ పరిస్థితి ఏంటో ఈరోజు అందరూ చూస్తున్నారు. మరి చదువు లేదు, పై చదువులు పోవడానికి అవకాశాలు లేవు. మరి ఉద్యోగాలు ఏమన్నా తెచ్చుకుంటున్నారంటే ఇప్పటి వరకు ఒక్క ఇండస్ట్రీని కూడా ఈ ప్రభుత్వం తెచ్చిన దాఖలాలు లేవు. మరి మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కానీ, ఈరోజు హెచ్సిఎల్ కానివ్వండి, జాకీ కానివ్వండి, కియా మోటార్స్ కానివ్వండి, ఇలాంటి ఎన్నో సంస్థలు తెచ్చి ఈరోజు మన యువతకి ఉద్యోగ అవకాశాలు కలిగించినారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఈరోజు యువత మీద కేసులు, అన్యాయంగా అక్రమంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినా ఈరోజు యువత మీద కేసు పెట్టే పరిస్థితికి ఈ ప్రభుత్వం దిగజారింది. ఈరోజు ఎన్నికల ముందు ఎన్ని రకాలుగా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకున్నారు యువతని. ర్యాలీలకి పిలిపించుకున్నారు. మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకు ఇవి చేస్తాము, అంత అభివృద్ధి చేస్తాం, ఇన్ని ఉద్యోగాలు తెస్తామన్నారు. ఈరోజు అడగడానికి ముఖ్యమంత్రి ఎక్కడ కనపడకుండా తిరుగుకుంటూ ఈరోజు పర్దాలు కట్టుకొని తిరుగుతున్నాడు ఎక్కడికి పోయినా. మరి అదే విధంగా శ్రీ నారా లోకేష్ గారు యువగళం అనే స్కీమ్ తో ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో మనకి తీసుకొని వస్తానని ఈరోజు మనకి మాటిచ్చాడు. ఈరోజు అదే విధంగా 3,000 రూపాయలు ప్రతి నిరుద్యోగుడికి ఈరోజు ఒక పెన్షన్ లాగా ఇవ్వడం జరుగుతుంది. మరి 20 లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రానికి వస్తే మన యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు యువత పరిస్థితి గవర్నమెంట్ ఇచ్చే డబ్బుల మీద.